నమస్తే ఫ్రెండ్స్, నా పేరు తులసి చందు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇప్పుడు మారు మోగిపోతున్న ఒకే ఒక నియోజకవర్గం పేరు పిఠాపురం.
జనసేన pawan kalyan పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు.
pawan kalyan మార్చి పద్నాలుగున జనసేన పార్టీ ఆవిర్భావ వేడుకల్లో మాట్లాడుతూ జనసేన టీడీపీ పొత్తులో భాగంగా తాను కాకినాడ జిల్లా పిఠాపురం నుంచి పోటీ చేస్తాను అని చెప్పి ప్రకటించారు. గతంలో పోటీ చేసిన గాజువాక, భీమవరం ఈ రెండు చోట్ల కూడా ఓడిపోయి ఈసారి ఎలాగైనా సరే గెలవాలన్న కసితో ఉన్న pawan kalyan లక్ష ఓట్ల మెజారిటీ సాధించాలి అని చెప్పి లక్ష్యంగా పెట్టుకున్నారు.
గెలవడాలు కాదు, లక్ష మెజారిటీ అని చెప్పండి, లక్ష మెజారిటీ.
పవన్ ప్రచారానికి ముందే సోషల్ మీడియాలో ఆయన పాటలు హల్చల్ చేస్తున్నాయి.
ఓహో ధన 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 దద్దరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు.
pawan kalyan టార్గెట్ పిఠాపురంలో లక్ష మెజారిటీ అయితే అధికార వైఎస్ఆర్సీపీ టార్గెట్ పవన్ కళ్యాణ్కు రాజకీయ భవిష్యత్తు లేకుండా చేయడం. రెండోసారి ఓడించి pawan kalyan అసెంబ్లీలోకే అడుగు పెట్టకుండా చేయడానికి సిట్టింగ్ ఎమ్మెల్యే పెండెం దొరబాబును కాదు అని చెప్పి కాకినాడ ఎంపీ Vanga Geetha ను పవన్ మీద వైఎస్ఆర్సీపీ పోటీకి దించింది. గతంలో జనసేన నుంచి పోటీ చేసి ఇరవై ఎనిమిది వేల ఓట్లు గెలుచుకున్న మాకినీడు శేషకుమారిని వైఎస్ఆర్సీపీలో చేర్చుకున్నారు. ఆంధ్రప్రదేశ్లో బలమైన కాపు లీడర్లందరినీ ఇప్పుడు పిఠాపురంలోనే మోహరించారు. అందుకే ఈసారి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎలక్షన్స్లో మోస్ట్ ఇంట్రెస్టింగ్ కాన్స్టిట్యున్సీ పిఠాపురం. నిజంగానే pawan kalyan గెలిచే పరిస్థితులు పిఠాపురంలో ఉన్నాయా? Vanga Geetha పవన్ కళ్యాణ్ను ఢీకొట్టేంత సమర్థురాలా నిజంగా? పిఠాపురంలో సామాజిక సమీకరణాలేంటి? ఏ పార్టీ బలాలు ఎలా ఉన్నాయి? పవన్ కళ్యాణ్కు ఛాలెంజింగ్గా ఉన్న ఐదు ప్రధాన అంశాలేంటి పిఠాపురంలో? ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. గతంలో నేను pawan kalyan పొలిటికల్ జర్నీ మీద ఈ వీడియో చేశాను, చూడకపోతే కనుక ఖచ్చితంగా చూడండి. pawan kalyan గురించి ఇంకా ఎక్కువ విషయాలు తెలుసుకోవాలి అంటే కనుక కుకు ఎఫ్ఎంలో ఉన్న పవన్ కళ్యాణ్కి సంబంధించిన ఈ ఆడియో బుక్ వినండి. అలాగే ఏపీకి సంబంధించిన ఇలాంటి ఆడియో బుక్స్ చాలా కుకు ఎఫ్ఎంలో ఉన్నాయి. ఇప్పుడు ఏడు రోజుల ఫ్రీ ట్రయల్ నడుస్తుంది. మన ఆసక్తులకి తగినట్లే వందలాది ఆడియో బుక్స్ కుకు ఎఫ్ఎంలో ఉన్నాయి. మన ఫ్రీ టైంలో కుకు ఓపెన్ చేసి మన మనసుకు నచ్చిన ఆడియో బుక్స్ బోలెడన్ని వినొచ్చు. నేను ఫస్ట్ కామెంట్లో డిస్క్రిప్షన్లో కుకు ఎఫ్ఎం లింక్ ఇచ్చాను, క్లిక్ చేసి ఫ్రీ ట్రయల్ పొందండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలుంటే పవన్ కళ్యాణ్ పిఠాపురాన్ని మాత్రమే ఎంచుకోవడానికి కారణము అక్కడ pawan kalyan సొంత సామాజిక వర్గమైన కాపు ఓట్లు అత్యధికంగా ఉండడం. ఏపీలో ఎక్కువ కాపు ఓట్లున్న నియోజకవర్గం పిఠాపురం. చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు కూడా కాపు ఓట్ల వల్లే పిఠాపురం మీద ఎక్కువ ఫోకస్ పెట్టారు. టూ థౌజండ్ నైన్లో పీఆర్పీ గెలిచిన పద్దెనిమిది అసెంబ్లీ నియోజకవర్గాల్లో పిఠాపురం కూడా ఒకటి. అప్పుడు అక్కడి నుంచి ఫస్ట్ టైం గెలిచి ఎమ్మెల్యే అయిన Vanga Geetha ఇప్పుడు పవన్ మీద వైఎస్ఆర్సీపీ తరఫున పోటీ చేస్తున్నారు. అందుకే ఈ పోరు చాలా ఇంట్రెస్టింగ్. ఇక్కడున్న అత్యధిక కాపు ఓట్లనే pawan kalyan కానీ Vanga Geetha కానీ టార్గెట్ చేశారు.
pawan kalyan ప్రజారాజ్యం పార్టీలో యువరాజ్యం అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కానీ, జనసేన అధినేతగా వారాహి యాత్ర చేపట్టినప్పుడు కానీ పిఠాపురంలో ఎక్కువ రోజులు పర్యటించారు. టూ థౌజండ్ ట్వంటీ త్రీ జూన్లో జరిగిన వారాహి యాత్రలో స్థానిక సమస్యల మీద ఫోకస్ చేశారు. పట్టు చేనేత కార్మికుల్ని ఎక్కువగా కలిశారు. పిఠాపురం చాలా ప్రత్యేకమైన నియోజకవర్గం మిగిలిన నియోజకవర్గాలతో పోల్చితే. ఎందుకంటే అక్కడ ఓటర్లు చాలా విలక్షణమైన తీర్పిస్తూ వస్తున్నారు. నైన్టీన్ ఫిఫ్టీ టూలో ఈ నియోజకవర్గం ఏర్పడినప్పటి నుంచి ఒక ఉప ఎన్నిక సహా మొత్తం పదహారు అసెంబ్లీ ఎలక్షన్స్ జరిగాయి. ప్రతిసారి కూడా ప్రతి పార్టీ అభ్యర్థిని ఇక్కడ ప్రజలు గెలిపించారు. కాంగ్రెస్, టీడీపీ, ప్రజారాజ్యము, బీజేపీ, వామపక్షాలు, స్వతంత్రులు, ఇలా ఏపీలో యాక్టివ్ పాలిటిక్స్ చేసిన అన్ని పార్టీలకు పిఠాపురము అనేది రాజకీయ అవకాశాన్ని ఇచ్చింది. ఇంకో ప్రత్యేకత ఏంటంటే నైన్టీన్ సెవెంటీ టూ నుంచి ఇప్పటిదాకా ఒకే పార్టీ రెండు సార్లు వరుసగా గెలవలేదు, ఒకే అభ్యర్థి రెండు సార్లు వరుసగా గెలవలేదు. అది పిఠాపురం ప్రజల యునీక్ నేచర్గా చెప్పాలి. ఈ నియోజకవర్గం పరిధిలో గొల్లప్రోలు, పిఠాపురము, యు కొత్తపల్లి అనే మూడు మండలాలున్నాయి. దాదాపు రెండున్నర లక్షల మంది ఓటర్లు ఉన్నారు. అందులో కాపులు డెబ్బై ఐదు వేల నుంచి తొంభై వేల దాకా ఉంటారు. బీసీలు ఎనభై వేలు, ఎస్సీలు నలభై వేలు, ఓసీ ఓటర్లు ఇరవై వేలు దాకా ఉంటారు. బీసీల్లో మత్స్యకారులు, పద్మశాలి, శెట్టిబలిజ కమ్యూనిటీసు ఇక్కడ ఎక్కువగా ఉంటాయి. ఓసీల్లో రెడ్డి సామాజిక వర్గ ఓట్లే పదివేల దాకా పిఠాపురంలో ఉన్నాయి. చాలా బలమైన రెడ్లు పిఠాపురానికి చెందిన వాళ్ళు ఉన్నారు. దేశంలోనే టాప్ కన్స్ట్రక్షన్ కంపెనీల్లో ఒకటైన మెగా కన్స్ట్రక్షన్స్, ఆ mega construction owner Mega Krishna Reddy అత్తగారి ఊరు పిఠాపురంలో ఉండే జములపల్లి. గతంలో మేఘా కృష్ణారెడ్డి ఫ్యామిలీ ఇక్కడ చాలా సోషల్ యాక్టివిటీస్ కూడా చేసింది. ఇక్కడున్న రెడ్డి సామాజిక వర్గంలో ఎక్కువ మంది వైఎస్ఆర్సీపీ మద్దతుదారులు. అయితే యు కొత్తపల్లిలో టీడీపీ మండల ప్రెసిడెంట్ సత్యానంద రెడ్డిది కూడా రెడ్డి సామాజిక వర్గం కావడం ఇక్కడ విశేషం. ఇక్కడ సెటిల్ అయిన రెడ్లు ఆర్థికంగా చాలా బలంగా ఉన్నవాళ్ళు, ఓటర్లని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే వాళ్ళు. పిఠాపురంలో బీసీలు కాపుల మధ్య ఆధిపత్య పోరు లాంటిది కనిపిస్తుంది. బీసీల ఓట్లు కూడా కాపులకు సమాన స్థాయిలోనే ఉన్నప్పటికీ రాజకీయ బలము ఎప్పుడూ కాపులదే అనే భావన ఇక్కడున్న బీసీల్లో ఉంది. శెట్టి బలిజ, మత్స్యకార సామాజిక వర్గాల ఓట్లు చెరో ముప్పై వేలకు పైగా ఉంటాయి. పద్మశాలి ఓట్లు ఇరవై వేలకు పైగా ఉంటాయి. టీడీపీ జనసేన కూటమి కాపు సామాజిక వర్గాన్ని టార్గెట్ చేస్తే వైఎస్ఆర్సీపీ బీసీలను టార్గెట్ చేసింది. బట్ వైఎస్ఆర్సీపీ కూడా బీసీలకు ఏమీ టికెట్ ఇవ్వలేదు, కాపు నాయకురాలకే టికెట్ ఇచ్చింది. అయితే మరి ఇదేం లెక్క, నిజానికి బీసీలకు ఇవ్వాలి కదా, మరి బీసీలు కాపు నాయకురాలకి ఎలా ఓట్లేస్తారు అని చెప్పి నేను అక్కడ స్థానికుడైన ఓ జాతీయ మీడియా సంస్థకి చెందిన రిపోర్టర్ని అడిగితే, Janasena T D P hard Kapu, Y S R C P soft Kapu, కాబట్టి బీసీలు హార్డ్ కాపు కంటే సాఫ్ట్ కాపుకే ఎక్కువగా మొగ్గు చూపే అవకాశం ఉంది అనేది అక్కడ వాళ్ళు చెప్పిన మాట. పిఠాపురానికి ఎవరు ఎమ్మెల్యేగా గెలిచినా కూడా ఖచ్చితంగా దృష్టి పెట్టాల్సిన సమస్యలు కొన్ని ఉన్నాయి. అవేంటి అంటే సామర్లకోట నుంచి తుని వెళ్లే పిఠాపురం బ్రాంచ్ కెనాల్ నిర్వహణ లోపాలతో వరదలు ముంచెత్తడము, గొల్లప్రోలు మండలంలో రైతులు తీవ్రంగా నష్టపోవడము జరుగుతోంది. ఏలేరు కాల్వ ఆధునీకరణలో జాప్యం జరుగుతోంది. కొత్తపల్లి మండలం ఉప్పాడలో సముద్రం కోత వల్ల పదహైదు గ్రామాల ప్రజలు బాధితులుగా ఉన్నారు. వాళ్ళందరికీ ఇల్లు కట్టించిస్తాము అని చెప్పి గతంలో సీఎం జగన్మోహన్ రెడ్డి హామీ ఇచ్చారు. కానీ అది ఇప్పటికీ నెరవేరలేదు. ఈ వ్యతిరేకత నేరుగా సిట్టింగ్ ఎమ్మెల్యే పెండెం దొరబాబు మీద పడ్డంతో ఆయన్ని వైఎస్ఆర్సీపీ మార్చింది. ఇక్కడున్న అత్యధిక కాపు ఓట్లతో పాటు స్థానిక సమస్యలు కూడా తనకు కలిసొచ్చే అంశము అని భావించడం వల్లే పవన్ కళ్యాణ్ పిఠాపురాన్ని ఎంచుకున్నారు అని చెప్పొచ్చు. అయినా సరే పిఠాపురంలో గెలవడము అనేది అంత తేలికేం కాదు. ముఖ్యంగా ఐదు ప్రధానమైన ఛాలెంజెస్ పవన్ కళ్యాణ్ ముందున్నాయి. ఈసారి కొడితే అధికార పార్టీ మైండ్ బ్లాంక్ అయిపోవాలి అనే లక్ష్యం పెట్టుకున్న పవన్ కళ్యాణ్కు మొదట్లోనే నేను ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నాను అని చెప్పిన వెంటనే సొంత కూటమి నుంచే తీవ్ర వ్యతిరేకత వచ్చింది, అసమ్మతి వచ్చింది. పిఠాపురం సీటుని ఆశించిన టీడీపీ పిఠాపురం ఇన్ఛార్జు మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ అనుచరులు మంగళగిరిలో టీడీపీ కార్యాలయం ముందు పార్టీ జెండాలు, ఫ్లెక్సీలు తగలబెట్టారు. బగ్గున మండేలాగా చేశారు. నియోజకవర్గంలో కూడా చాలా ఆందోళనలు జరిగాయి. వర్మ ఎవరు అంటే రెండు వేల పద్నాలుగులో టీడీపీ టికెట్ ఇవ్వకపోవడం వల్ల స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి గెలిచి నియోజకవర్గం మీద ఇది నా పట్టు అని చెప్పి అందరికీ తెలిసేలాగా చేసిన టీడీపీ లీడర్. అలాంటి వర్మ తిరగబడ్డంతో నేరుగా చంద్రబాబు నాయుడే రంగంలోకి దిగాల్సి వచ్చింది, పరిస్థితిని చక్కదిద్దాల్సి వచ్చింది. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి వస్తే ఎమ్మెల్సీని చేసి మంత్రి పదవి కూడా ఇస్తాము అని చెప్పి కార్యకర్తల సమక్షంలో చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చిన తర్వాత ఈ వర్మ మెత్తబడ్డారు. ఆ తర్వాత నేరుగా పవన్ కళ్యాణ్ను కలిసి మద్దతు ప్రకటించారు. అయితే వర్మ ఇప్పటికీ వైఎస్ఆర్సీపీతో టచ్లో ఉన్నారు అనే ప్రచారం కూడా జరుగుతోంది. బలమైన లీడర్గా పవన్ కళ్యాణ్ పిఠాపురంలో పాతుకుపోతే జగన్మోహన్ రెడ్డికి పులివెందులలాగా, చంద్రబాబు నాయుడికి కుప్పంలాగా పవన్ కళ్యాణ్కు పిఠాపురం మారిపోతే తనకు రాజకీయ భవిష్యత్తు ఉండదు కదా అనేది ఇక్కడ ప్రధానంగా వర్మ భయం. ఒకవేళ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలిచి మొత్తం టీడీపీ జనసేన కూటమి ఓడిపోయిందనుకోండి, అప్పుడు నేనే కదా నష్టపోతాను అనే భయము అనుమానము కూడా వర్మకు ఉంటాయి. అట్లాంటప్పుడు ఆయన పూర్తిగా పవన్ కళ్యాణ్కు సహకరిస్తారా లేదా అనేది ఇక్కడ చాలా పెద్ద విషయము. అది ఫస్ట్ ఛాలెంజ్ పవన్ కళ్యాణ్కి. ఇక రెండో ఛాలెంజ్ పిఠాపురం నియోజకవర్గం మీద పూర్తి స్థాయి పట్టు సాధించడం. ఇక్కడ Vanga Geetha గురించి ప్రత్యేకంగా చెప్పాలి. ఆమె పాలిటిక్స్లోకి నైన్టీన్ నైన్టీ ఫోర్లోనే వచ్చారు. పవన్ కళ్యాణ్ కంటే చాలా సీనియర్ ఆమె. టీడీపీ టికెట్ అప్పుడు దక్కకపోవడం వల్ల ఆమెకి నైన్టీన్ నైన్టీ ఫైవ్లో టీడీపీ గెలిచిన తర్వాత జడ్పీ చైర్పర్సన్ చేశారు. ఆ తర్వాత టీడీపీ తరఫునే ఆమె రాజ్యసభకు నామినేట్ అయ్యారు.
చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ పెట్టాక ప్రజారాజ్యంలో చేరి టూ థౌజండ్ నైన్లో ఫస్ట్ టైం వర్మను ఓడించి ఆమె ఎమ్మెల్యే అయ్యారు. చిరంజీవితో పాటే ఆమె కూడా ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలో చేరారు. టూ థౌజండ్ ఫోర్టీన్లో Vanga Geetha ఎక్కడా పోటీ చేయలేదు. టూ థౌజండ్ నైన్టీన్ మార్చ్ ఏడున వైఎస్ఆర్సీపీలో చేరితే మేలో ఆమె ఎంపీగా గెలిచిపోయారు. సో చాలా తక్కువ టైంలోనే ఆమె రాజకీయంగా చాలా ఎదిగారు. ఇదంతా Vanga Geetha successful political journey. రాజకీయంగా ఏ పార్టీలో ఉన్నా కూడా ఆమెకి అవకాశాలు రావడానికి కారణము ఆమె చేతిలో ఉన్న బలమైన కాపు సామాజిక వర్గ ఓట్లు, నియోజకవర్గం మీద ఆమెకున్న మంచి పట్టు. అందుకే కాకినాడ ఎంపీగా ఉన్నా కూడా Vanga Geetha అయితేనే పవన్ కళ్యాణ్ను ఓడించగలరు అని నమ్మి వైఎస్ఆర్సీపీ ఆమెను పిఠాపురం బరిలోకి దించింది. కాపుల్లో సాంప్రదాయ ఓటర్లు ఆమె వైపు ఉంటారు. అలాగే కాపులకు ధీటుగా ఉన్న బీసీ ఓటర్లు ప్రభుత్వ పథకాల లబ్ధిదారులు కాబట్టి వాళ్ళ ఓట్లు కూడా ఈజీగా ఆమెకే పడతాయి, అంటే వైఎస్ఆర్సీపీకే పడతాయి. ఎస్సీ ఓటర్లు వైఎస్ఆర్సీపీ వైపే ఎక్కువగా మొగ్గుతారు అనేది వైఎస్ఆర్సీపీ లెక్క ఇక్కడ. అలాగే ఈ నియోజకవర్గంలో పదివేల రెడ్డి ఓట్లు ఉన్నాయని చెప్పుకున్నాం కదా, అవి కూడా వంగా గీతకే పడతాయి అనేది అధికార పార్టీ అంచనా.
Vanga Geetha గారిని కూడా మీరు తెలుసో, మీ అందరికీ తెలిసి ఉండొచ్చు, రెండు వేల తొమ్మిదిలో మన ద్వారానే రాజకీయాల్లోకి వచ్చారు ఆవిడ. సో దురదృష్టవశాత్తు ఆవిడ ఉన్నారు. భవిష్యత్తులో ఆవిడ వైసీపీని వీడి జనసేనలోకి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సీరియస్నెస్ ఉండాలి. ఎలక్షన్ అంటే సీరియస్గా ఉండాలి, ప్రజలంటే గౌరవంగా ఉండాలి, నియోజకవర్గం పట్ల పూర్తి అవగాహన ఉండాలి. ఎన్సీసీ బెస్ట్ క్యాడెట్ నేను. నాకు సర్వీస్ అంటే ఇష్టం, పబ్లిక్ రిలేషన్స్ అంటే ఇష్టం. ఒక ఒక స్లోగన్ ఉంది, పిలిస్తే పలకబడును, అడిగితే చేయబడును. ఎవరు అంటే Vanga Geetha. కాబట్టి నేను తప్పకుండా గెలుస్తాను. నేను గెలుపు నా గెలుపు వైఎస్ఆర్సీపీ పార్టీదే, గెలుపు జగన్ గారిదే, గెలుపు వంగా గీతదే. ఫెయిర్ ఎలక్షన్, డైరెక్ట్ ఫైట్, ప్రజలు నిర్ణయిస్తారు.
వంగా గీతను మించి పిఠాపురం ఓటర్లను ఆకట్టుకోవడం అనేది ఇక్కడ పవన్ కళ్యాణ్ ముందున్న అతిపెద్ద ఛాలెంజ్. మూడో ఛాలెంజ్ ఏంటి అంటే వైఎస్ఆర్సీపీ వ్యూహాలను ఎదుర్కోవడం. పవన్ కళ్యాణ్ను ఓడించడమే లక్ష్యంగా వైఎస్ఆర్సీపీ ఏపీలో ప్రముఖ కాపు లీడర్గా ఉన్న ముద్రగడ పద్మనాభంను ఈ మధ్య పార్టీలోకి చేర్చుకుంది. పిఠాపురంలో ఇప్పటికే ప్రచార రంగంలో కూడా ఆయన దిగారు.
నా వర్గాన్ని, నా మనుషులు కాపాడుకోవడం కోసం ఏదైనా చేస్తానండి. నాకు కులం కాదని అక్కడ నా వర్గం ముఖ్యం.
పిఠాపురంలో ఉండే మూడు మండలాల బాధ్యతను ముగ్గురు ఎమ్మెల్యేలకు వైఎస్ఆర్సీపీ అప్పగించింది. వాళ్ళు దాడిశెట్టి రాజా, ఈయనకు యు కొత్తపల్లిని అప్పగించారు. కురసాల కన్నబాబుకి గొల్లప్రోలు, పిఠాపురం టౌన్కు ద్వారంపూడి చంద్రశేఖర్ని ఇన్ఛార్జీలుగా చేశారు. వీళ్ళందరికీ పైన ఎంపీ మిథున్ రెడ్డిని ప్రత్యేకంగా నియమించారు. అలాగే ఐప్యాక్ టీములు కూడా ఎప్పటికప్పుడు పిఠాపురంలో ఉన్న పరిస్థితిని రిపోర్ట్స్గా అధికార పార్టీకి అందజేస్తున్నాయి. ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందుకున్న లబ్ధిదారుల ఓట్లన్నీ కూడా వైఎస్ఆర్సీపీకే పడేలాగా అధికార పార్టీ వ్యూహం రచిస్తోంది. ఇందుకోసము సోషల్ ఇంజనీరింగ్ అనే ఒక కొత్త ఫార్ములాను తీసుకొని వచ్చింది. కాపు ఓట్లను చీల్చడంతో పాటు బీసీ, ఎస్సీ ఓట్లను కలుపుకొని వెళ్లేలాగా వైసీపీ ప్రచారము, వ్యూహాలు కొనసాగుతున్నాయి. ఈ వ్యూహాలను ఎదుర్కోవడం అనేది నాలుగో ఛాలెంజ్. ఇక ఐదో ఛాలెంజ్ ఏంటి అంటే పిఠాపురంలో రూరల్ ప్రాంతాలు చాలా ఎక్కువ. అంటే ప్రభుత్వ పథకాల లబ్ధిదారులంతా గ్రామీణ ప్రాంతాల్లోనే ఎక్కువగా ఉంటారు. అందుకే వాళ్ళ ఓటింగ్ తమ వైపే ఉంటుంది అని చెప్పి వైఎస్ఆర్సీపీ నమ్ముతోంది. గ్రామీణ ఓటర్లను తన వైపు ఎలా తిప్పుకుంటారు అనే దాన్ని బట్టే pawan kalyan గెలుపోటమి అనేది ఆధారపడి ఉంటుంది. అసలు తిప్పుకోగలరా లేదా అనేది ఐదో అతిపెద్ద ఛాలెంజ్. అలా తిప్పుకోగలిగితే పవన్ కళ్యాణ్కు తిరుగుండదు. పవన్ కళ్యాణ్కు కలిసొచ్చే అంశాలు ప్రత్యేకంగా కొన్ని విషయాలు ఉన్నాయి. అవేంటి అంటే వైఎస్ఆర్సీపీ పిఠాపురం గురించి చాలా సీరియస్గా తీసుకోవడం అనేది పవన్కు కలిసి వచ్చే ఫస్ట్ అంశం. ఇది పవన్ కళ్యాణ్కు పిఠాపురానికి పబ్లిసిటీని క్రియేట్ చేస్తుంది. గతంలో ఎప్పుడూ లేనంత చర్చ ఇప్పుడే పిఠాపురం చుట్టూ జరుగుతోంది కాబట్టి pawan kalyan గెలిస్తే కుప్పము, పులివెందులలాగే పిఠాపురం కూడా pawan kalyan అనే ఒక పెద్ద లీడర్కి సొంత నియోజకవర్గం అవుతుంది. ఆ తర్వాత నియోజకవర్గం బాగా అభివృద్ధి చెందుతుంది అనే చర్చ ప్రజల్లో ఎంత ఎక్కువగా జరిగితే పవన్ కళ్యాణ్కు అంత ఎక్కువ ఓటింగ్ జరిగే అవకాశము ఉంటుంది. ఇక పిఠాపురం ఓటర్ల స్వభావం కూడా పవన్ కళ్యాణ్కు కలిసి వస్తుంది అని చెప్పి చెప్పొచ్చు. ఏ పార్టీని కూడా ఇక్కడ ఓటర్లు రెండోసారి గెలిపించలేదు అని చెప్పుకున్నాం కదా, అట్లా చూసుకుంటే గతంలో వైఎస్ఆర్సీపీ గెలిచింది కాబట్టి ఈసారి జనసేనకు అవకాశం ఇద్దాము అనే ఆలోచన కూడా చేయొచ్చు ఓటర్లు. అలాగే అన్ని సామాజిక వర్గాల్లో ఉండే యూత్ ఓటర్లు పవన్ కళ్యాణ్కు ఒక రకంగా అసెట్గా మారచ్చు అని కూడా చెప్పొచ్చు. గతంలో ప్రజారాజ్యం పార్టీకి పట్టున్న నియోజకవర్గం కావడము, పవన్ కళ్యాణ్కి చెందిన కాపు సామాజిక వర్గం ఓటర్లు ఎక్కువగా ఉండడము అనేది కూడా ఇక్కడ ఎక్కువగా కలిసి వస్తుంది. గతంలో ఓడిపోవడం వల్ల pawan kalyan పట్ల ఉండే సానుభూతి కూడా ఎక్కువ కలిసొచ్చే అంశంగా చెప్పొచ్చు. తాను గెలిస్తే పిఠాపురాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా అభివృద్ధి చేస్తాను అని చెప్పి ఒక్కసారి నన్ను గెలిపించండి ప్లీజ్ అని చెప్పి pawan kalyan అభ్యర్థిస్తున్నారు. పవన్ గెలిచిన తర్వాత పిఠాపురము ఇట్లా ఉంటుంది అని చెప్పి పోస్టర్స్ని కూడా రిలీజ్ చేసి ఆ హామీలన్నీ నెరవేరుస్తాము అని చెప్పి సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. ఈ మధ్య విడుదలైన ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా ట్రైలర్లో pawan kalyan డైలాగ్ ఒకటి ఉంటుంది, గాజు పగిలే కొద్దీ పదునెక్కుతుంది అని చెప్పి. ఒకసారి చూడండి అది.
గాజు పగిలే కొద్దీ పదునెక్కుద్ది. ఖచ్చితంగా గుర్తుపెట్టుకో, గ్లాస్ అంటే సైజు కాదు, సైన్యం, కనిపించని సైన్యం.
గత పదేళ్లలో చాలాసార్లు పగిలిపోయిన జనసేన గాజు గ్లాసు నిజంగానే పదునెక్కి అధికార పక్షం ఎత్తుల్ని చిత్తు చేస్తుందా? pawan kalyan తన రాజకీయ భవిష్యత్తు ప్రారంభమైన పదహైదేళ్ల తర్వాత అసెంబ్లీలోకి అడుగుపెట్టి అధ్యక్ష అని అనగలుగుతారా? ఇది మనకు పూర్తిగా తెలియాలంటే జూన్ నాలుగు దాకా వెయిట్ చేయాల్సిందే. బట్ పిఠాపురం అనేది వెరీ వెరీ హాట్ సీట్ ఈసారి మొత్తం ఏపీ ఎలక్షన్స్లో. చివర్లో ఇదొకసారి చూడండి.
కాపులందరూ పేర్లు చెప్పమంటే చెప్తా, పెద్దోళ్ళు పదిలో ఎనిమిది మంది నన్ను పిఠాపురంలో పోటీ చేయమంటున్నారు. pawan kalyan చిత్తుగా ఓడిద్దాం. మొన్న పిఠాపురం వెళ్ళాను టూ డేస్ బ్యాక్ సీక్రెట్గా. కొన్ని వంద రెండు వందల మంది గ్యాదర్ అయ్యారు ఫస్ట్. అందులో ఎయిటీ పర్సెంట్ కాపులే. సార్ మీరు ఇక్కడ పోటీ చేయండి అంటున్నారు.
మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. మన ఛానల్ నచ్చితే కనుక ఈ వీడియోని లైక్ చేసి ఎక్కువ మందికి షేర్ చేయండి. జాయిన్ బటన్ మీద క్లిక్ చేసి మన ఛానల్లో సభ్యులుగా చేరితే మీ సభ్యత్వం మన ఛానల్ గ్రోత్కి చాలా హెల్ప్ అవుతుంది.